Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే పదహారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు కువైట్ నుంచి మీరు ఎవరైనా కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నాకు ఇస్తున్నాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. అలాగే మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి గడి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కువైట్ నుంచి ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఇక మనం కువైట్కి సంబంధించిన ముఖ్యమైనటువంటి విషయాలకు వచ్చినట్లయితే, కువైట్లో చట్టానికి అందరూ సమానమే, ఈ విషయంలో ఎవరి పట్ల వివక్షత చూపించడం ఉండదు అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు అంతర్గత వ్యవహారాల శాఖ మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు తెలియజేశారు. కువైట్లో ఉన్నటువంటి ఈ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం ఏదైతుందో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అత్యవసర భద్రతా అధికారుల సమావేశంలో ఒక అధికారి ఈ మాట అన్నారు. ఏమని? కువైట్ మన చేతుల్లో ఉంది అని చెప్పేసి. సో దానికి ఆయన స్పందిస్తూ ఈ మాట అన్నారనమాట. కువైట్లో చట్టం అనేటువంటిది అందరికీ సమానమే, ఈ విషయంలో ఎవరి పట్ల వివక్షత చూపించడం ఉండదు అని చెప్పేసి ఆయన వార్నింగ్ అయితే కనుక ఇచ్చారంట. ఈ దీన్ని అమలు చేయడం కోసం, అంటే ఈ చట్టం అనేది ఏదైతే ఉందో అది అందరి పట్ల సమానంగా అమలు చేయడం కోసం మంత్రిత్వ శాఖ కట్టుబడి ఉంటుందని చెప్పేసి ఆయన తెలియజేశారు. కువైట్లో ఫిలిప్పీన్కి సంబంధించినటువంటి కార్మికులు వచ్చేటువంటి సంఖ్య ప్రస్తుతానికి తగ్గింది కదా, దీని యొక్క ప్రభావం అనేటువంటిది ఫిలిప్పీన్కి డబ్బులు పంపించే దానిపైన కూడా ఆధారపడి ఉంది. సో చాలా వరకు దీని ప్రభావం చూపించిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది ఎలాగంటే, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఫిలిప్పీన్కి కువైట్ నుంచి వెళ్లాల్సినటువంటి డబ్బుల్లో సుమారుగా రెండు పాయింట్ ఒకటి సున్నా శాతం అనేటువంటి తగ్గిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇదే సమయంలో మిగతా గల్ఫ్ దేశాల నుంచి ఫిలిప్పీన్కి డబ్బులు అయితే కొద్దిగా పెరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కార్మికులు ఇక్కడ రావడం తగ్గారు, కానీ మిగతా దేశాలకు వెళ్ళడం పెరిగారనమాట. సో గత సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఓవరాల్గా గల్ఫ్ దేశాల నుంచి ఒకటి పాయింట్ రెండు తొమ్మిది బిలియన్ల అమెరికన్ డాలర్లు డబ్బులు అనేటువంటిది గల్ఫ్ దేశాల నుంచి ఫిలిప్పీన్కి వెళ్తే, ఈ సంవత్సరానికి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై నాలుగులో మొదటి త్రైమాసికంలో, అంటే మొదటి మూడు నెలల్లోనే, అంటే లాస్ట్ ఇయర్ మొదటి మూడు నెలల్లో ఈ లెక్కలు ఇవి, ఈ సంవత్సరం మొదటి మూడు నెలల్లో ఒకటి పాయింట్ మూడు నాలుగు బిలియన్ల డాలర్లు డబ్బులు అనేటువంటిది గల్ఫ్ దేశాల నుంచి ఫిలిప్పీన్కి వెళ్ళినట్లు తెలియజేస్తున్నారు. సో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం గల్ఫ్ దేశాల నుంచి ఫిలిప్పీన్కి వెళ్ళిన డబ్బులు అయితే కనుక పెరిగింది, కానీ కువైట్ నుంచి మాత్రం తగ్గిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి ఈ గృహ కార్మికుల్ని నియమించుకున్నటువంటి యూనియన్ ఏదైతే ఉందో వాళ్ళు తెలియజేస్తున్నటువంటి సమాచారం మేరకు, అంటే గవర్నమెంట్కి సంబంధించిన ఏజెన్సీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ నెలాఖరులోపు కువైట్ గవర్నమెంట్ ఇథియోపియా దేశంతో గృహ కార్మికుల్ని నియమించుకోవడానికి సంబంధించినటువంటి ఎంఓయు అంటే అవగాహన ఒప్పందం పైన సైన్ చేయనట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి ఫిలిప్పీన్ నుంచి కువైట్కి వచ్చినటువంటి గృహ కార్మికుల సంఖ్య తగ్గింది. సో ఇక్కడ ఉన్నటువంటి కొరతను పూడ్చాలంటే అది ఏదో ఒక విధంగా మళ్ళీ వేరే దగ్గర నుంచి అయినా సరే మనం గృహ కార్మికులు పిలిపించుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ దీంట్లో భాగంగా ఇథియోపియా నుంచి పిలిపించినట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన అవగాహన ఒప్పందం అనేది చేసుకోబోతున్నారు. ఆ అవగాహన ఒప్పందంలో ముఖ్యంగా ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే ఇథియోపియా నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇథియోపియాలోనే వాళ్ళకి ఒక ఇరవై ఒక రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుందని చెప్పేసి, ఆ ట్రైనింగ్లో ఇంగ్లీష్ పైన కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుందని చెప్పేసి, అలాగే కువైట్ ఉన్నటువంటి చట్టాలు ఏమిటి, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉండాలి ఏమిటి దాని గురించి కూడా ఇరవై ఒక్క రోజులు ట్రైనింగ్ అంటే ఉంటుందంట. సో వీటన్నిటికీ లోబడి వాళ్ళు రావాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ అక్కడ ఎవరైనా సరే వీటికి లోబడి కాకుండా ఎవరైనా కొద్దిగా ర్యాష్గా ఉన్నట్లయితే కనుక అలాంటి వాళ్ళని అక్కడే తొలగించడం జరుగుతుంది, వాళ్ళని తీసుకురావడం జరగదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ నెలాఖరులోపు ఇథియోపియా నుంచి గృహ కార్మికులు తీసుకురావడానికి సంబంధించిన ఒప్పందం పైన సైన్ కట్ చేసినటువంటి అవకాశాలు అయితే కనుక ఉన్నాయి. కువైటైజేషన్లో భాగంగా కువైట్లోని గవర్నమెంట్ మరియు ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని మ్యాక్సిమం తగ్గించి కువైట్కి సంబంధించిన పౌరులకే ఎక్కువగా అవకాశాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ సంస్థల్లో వంద శాతం కువైట్కి సంబంధించిన పౌరులకు అవకాశం ఇవ్వడం, అలాగే ప్రైవేట్ సంస్థల్లో పెద్ద పెద్ద పోస్టులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటన్నిటికీ కువైట్కి సంబంధించిన పౌరులకు అవకాశం కల్పించడం దిశగా కువైట్ అయితే కనుక ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగా చాలామందికి ఆల్రెడీ చాలామందికి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే తొలగించారు కదా. ఈ తరహాలో గడిచిన ఐదు సంవత్సరాల్లో కువైట్లోని గవర్నమెంట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ప్రవాసీలను ఎంతమందిని తొలగించారో తెలిసిన సుమారుగా పదివేల మందిని గవర్నమెంట్ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మన ప్రవాసీలు, అలాంటి వారిలో ఒక పదివేల మందికి సంబంధించిన ఉద్యోగాల నుంచి వాళ్ళని తొలగించినట్లు తెలియజేస్తున్నారు. మొదటి సంవత్సరం అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఫస్ట్ సంవత్సరం వచ్చి మూడు వేల నూట నలభై మంది ఉద్యోగాల నుంచి తొలగించగా, రెండో సంవత్సరంలో వచ్చి పదిహేను వందల యాభై మందిని, మూడో సంవత్సరంలో పద్నాలుగు వందల ముప్పై ఏడు, నాలుగో సంవత్సరంలో పద్దెనిమిది వందల నలభై మూడు మందిని, అలాగే ఐదో సంవత్సరంలో వచ్చి రెండు వేల మందిని వారి యొక్క ఉద్యోగాల నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో మనకి వీసా వచ్చిన తర్వాత దానికి తప్పనిసరిగా అగ్రిమెంట్ అయితే కనుక కావాల్సి ఉంటుంది. అది సూన్ వీసా అయినా సరే, ఖాదిం వీసా అయినా సరే. అయితే ఆ అగ్రిమెంట్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేటువంటిది దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది తెలియక చాలామంది అయితే కనుక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు అగ్రిమెంట్కి సంబంధించిన ప్రాసెస్ తెలుసుకోవాలన్నా, అగ్రిమెంట్లు మీకు కావాలనుకున్నా సరే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన ఒక నెంబర్ అయితే కనుక ఇస్తాను. వాళ్ళు ఈ అగ్రిమెంట్కి సంబంధించిన ప్రాసెస్ అయితే కనుక చేస్తారు. చాలా సరసమైన ధరలకే మంచి సర్వీస్ అయితే కనుక మీకు అందిస్తారు. కావాలంటే ఇంటికి మీకు కొరియర్ కూడా వాళ్ళే చేసిస్తారు. అలాగే కువైట్లో మీకు ఏదైనా సరే డాక్యుమెంట్స్ అటెస్టేషన్ కావాలనుకుంటే దానికి సంబంధించిన సర్వీస్ కూడా వాళ్ళు చూస్తారు. కాబట్టి మీకు ఎవరికైనా సరే అగ్రిమెంట్లు కావాలనుకున్నా, లేదు అటెస్టేషన్ సంబంధించిన సర్వీస్ సంబంధించిన ఏదైనా సర్వీస్ కావాలనుకున్నా సరే మీకు మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చినాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సిన సర్వీస్ని పొందొచ్చు. కువైట్లో ఒక పౌరుడు తన దగ్గర ఉన్నటువంటి షార్ట్ గన్ తోటి కాల్చుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తీవ్ర గాయాలైనటువంటి ఆయన్ని హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్లో అతను బ్రతికించడానికి చాలా ప్రయత్నం చేశారు. కాకపోతే ఆయన ప్రాణాలు కోల్పోయాడు. అంటే తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో, ఎక్కువగా రక్తస్రావం అవడంతో అతను ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే పోలీసు వాళ్ళు ప్రస్తుతానికి దీనిపైన కేసు అయితే కనుక నమోదు చేశారు. ఈ మరణానికి గల కారణాలు ఏమిటి, అంటే ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి ప్రస్తుతానికి దర్యాప్తు అయితే కనుక ప్రారంభించారు.
కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. ఆ వీడియోలో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు తన కారుని తన ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు కలిగేలాగా చాలా రెక్లెస్గా నడపడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించిన వీడియో వైరల్ అయిన తర్వాత కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఆ కారుని ప్రస్తుతానికి స్వాధీనం చేసుకున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రెండు రూపాయలుగా ఉంది. సో చాలా మంచి ఎక్స్చేంజ్ ధర అని చెప్పేసి చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఏడు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఎనిమిది వందల పద్దెనిమిది పిలుసుగా ఉంది. సో బంగారం ధర నిన్నటికి వాటికి బాగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో విన్ అయిన వాళ్ళకి ఒక గోల్డ్ బార్ కూడా బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఇంతగా కాంటెస్ట్ ఏంటంటే ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో ఈ ఐపీఎల్ మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారని జస్ట్ మీరు గెస్ట్ చేసి వాళ్ళకి మెసేజ్ పెడితే సరిపోతుంది. అయితే ఆ మెసేజ్ ఎలా పెట్టాలి, ఈ కాంటెస్ట్లో ఎలా పాల్గొనాలనే దాని గురించి ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియో అయితే నేను రికార్డ్ చేసి ఇదే వీడియోకి నేను డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ విధంగా ఫాలో అయ్యి మీరు ఆ కాంటెస్ట్లో కనుక పాల్గొనవచ్చు. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.